డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. కనిగిరి షిరిడి సాయిబాబా దేవస్థానం నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం శుక్రవారం ఉదయం దేవస్థానంలో ఘనంగా నిర్వహించారు. తొలుత నూతన కమిటీ సభ్యులు సాయిబాబా వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు సభ్యులను వేద మంత్రాలతో ఆశీర్వదించారు. అనంతరం సభ్యులను వేద పండితులు సత్కరించారు. అనంతరం నూతన కమిటీ బాధ్యతలు స్వీకరించారు. కనిగిరి షిరిడి సాయిబాబా దేవస్థానం నూతన అధ్యక్షులుగా కొప్పరపు వెంకట సత్యనారాయణ, కార్యదర్శిగా బాలు ఓబుల్రెడ్డి, కోశాధికారిగా ముచ్చెల ధర్మారావు, సంయుక్త కార్యదర్శిగా పులపర్తి మారుతి కుమార్, కోశాధికారిగా వాగిచెర్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా టంగుటూరి గోవిందరావు, నార్లపాటి సాంబశివరావు, సింగరాజు మాలకొండేశ్వరరావు, గోవర్ధన్ రెడ్డి, ముండ్లమూరి వెంకటేశ్వర్లు, శ్రీరామ మురళి, చెంచులు, విసి రామశాస్త్రి, అద్దంకి రంగబాబు, సహాయ కార్యదర్శులుగా దేవకి శ్రీను, వేదంశెట్టి వీరయ్య, పచ్చవ చంద్రశేఖర్, సానుకొమ్ము తిరుపతి రెడ్డి, మామిడి రమేష్, మాకినేని సాయిరాం, గంగవరపు నాగిరెడ్డి, వెలుగురి చంద్ర, వెంకటేశ్వర్లు తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు, షిరిడి సాయిబాబా దేవస్థానం గౌరవ అధ్యక్షులు కుందూరు తిరుపతి రెడ్డి, బోయల తిరుపతి రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థానం అధ్యక్షులు మాట్లాడుతూ దేవస్థాన అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని ఆయన అన్నారు. భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవస్థానంలో అన్ని ఏర్పాట్లు చేస్తానని దేవస్థానం అధ్యక్షులు కొప్పరపు వెంకట సత్యనారాయణ అన్నారు. దేవస్థానం ఆధ్వర్యంలో జరిగే సేవా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయని సత్యనారాయణ తెలిపారు. నూతన పాలక వర్గాన్ని పలువురు అభినందించారు.